నుంచి ప్రపోజ్ చేసింది. వీరు ఈ ప్రతిపాదించిన ప్రాజెక్టుకి Ministry of Environment Climate Change నుంచి వాళ్ళకి ఈఐఏ నోటిఫికేషన్ అనుసరించి పర్యావరణ అనుమతులు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవాలి. ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు Ministry of Environment Forest New Delhi నందు వీళ్ళ అప్లికేషన్ పెట్టినప్పుడు వారు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని గ్రాంట్ చేయడం జరిగింది. వీళ్ళకి 3/8/2022లో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కొన్ని కండిషన్స్ పెట్టి మీరు ఇవన్నిటిని ముందు ఫుల్ఫిల్ చేసి అక్కడికి వచ్చినట్టయితే తర్వాత అంటే వీళ్ళ ప్రపోజల్ని పరిశీలించడం జరుగుతుందని చెప్పారు. దానిలో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే డ్రాఫ్ట్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్. రాబో ఈ వెల్స్ వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని జరుగుతుంది, దాన్ని నివారించడానికి వీరే చర్యలు తీసుకోబోతున్నారో వీరు క్లుప్తంగా ఆ డ్రాఫ్ట్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ తయారు ద్వారా తయారు చేయవలసి ఉంటుంది. ఈ డ్రాఫ్ట్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కోసము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని పరిశీలన, అంటే ఇప్పుడు ప్రస్తుతం నాయిస్ లెవెల్ కానీ, లేకపోతే సాయిల్ లెవెల్స్ కానీ, ఎయిర్ క్వాలిటీ కానీ, అలాగనే నీటి నాణ్యత కానీ ఇవి ఎలా ఉన్నాయి. తర్వాత వీరు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దానికి ఎటువంటి ఏమన్నా హాని జరుగుతుందా, హాని జరిగేటటువంటి ఏదైనా వీళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి కాలుష్యం కలగజేసేటువంటి సోర్సెస్ ఏమైనా ఉంటే దానికి వాళ్ళు తీసుకోబోతున్న మెజర్స్ ఇవన్నీ కూడా డ్రాఫ్ట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్లో పొందుపరుస్తారు. దీనికి సంబంధించి ఈ వాతావరణ అనాలిసిస్ అంతా కూడా, ఈ అంబియంట్ ఎయిర్ క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా జనవరి 2024 నుంచి మార్చి 2024 వరకు వారి చేత అపాయింట్ చేయబడిన కన్సల్టెంట్, ఎన్విరాన్మెంటల్ కన్సల్టెంట్ ఉంటారు. వాళ్ళు MoEF approved authorised laboratory వారి చేత వీరి ఇవన్నీ కూడా టెస్టులు.